కళ్ళ ముందుకు వచ్చినాయి. ఇంతకు ముందు అవంటే మనకి ఇష్టమే, కానీ రక్షణ పొందిన తర్వాత, సిలువను ధరించిన తర్వాత అవి మన ముందున్నా కూడా మనం ఎలా ఉండాలంటే చచ్చిన లాగా ఉండాలి. ఇదే విశ్వాస జీవితం. అందుకనే యేసు ప్రభుని అందరూ నమ్మడం లేదు. అమ్మో ఆయన దగ్గరికి వెళ్తే చచ్చిన లాగా బ్రతకాలి, నోటికి హద్దు ఉండాలి, కంటికి హద్దు ఉండాలి, ఈ పత్యం ఎవడు చేస్తాడని చెప్పి యేసు ప్రభు దగ్గరికి రావడం. నాకు అర్థమైనంత వరకు క్రైస్తవ విశ్వాస జీవితం అంటే పథ్యం చేయడంతో సమానం అండి. ఇది చేయొద్దు అంటే అది చేయకుండా ఉండాలి. విచిత్రం ఏంటంటే డాక్టర్ చెప్పిన పథ్యం మనం చేస్తాం, కానీ పరమ డాక్టర్ చెప్పిన పథ్యమే చేయలేకపోతాం. పరమ డాక్టర్ చెప్పిన పథ్యము చేస్తే బైబిల్ చెప్తున్న వాస్తవం ఏంటంటే దేవుని కుమారుని అందరి విశ్వాసము వలన జీవించుతున్నావు. నువ్వు విశ్వాసం వలన జీవించాలి అంటే ముందు నేను అనే విషయంలో చనిపోవాలి, ధర్మశాస్త్ర విషయంలో చనిపోవాలి, పాపం అనే విషయంలో చనిపోవాలి. అప్పుడు ఏమవుతుందంటే the faith activated in your life. విశ్వాసం ఏం చేస్తుందంటే అప్పుడు మన జీవితాలు వెలిగిస్తుంది. కాబట్టి విశ్వాసం మన జీవితంలో పనిచేయాలంటే మొట్టమొదటిగా వీటి విషయంలో మనం చచ్చిన వారమై ఉండాలి. ఇరవై ఒకటి వచనం, నేను దేవుని కృపను అంటే దేవుని కృప ఎప్పుడు నిరర్థకమవుతుంది? మళ్ళీ బ్యాక్ వస్తుంది రావడమే. నేను అనేది చావకపోతే దేవుని కృప నిరర్థకమవుతుంది. ధర్మశాస్త్ర విషయమై చావకపోతే దేవుని కృప నిరర్థకమవుతుంది. చెప్పండి, పాప విషయమై చావకపోతే దేవుని కృప నిరర్థకమవుతుంది. ఇప్పుడు దేవుడిచ్చిన కృపను మనం ఏం చేయాలి? నిరర్థకము చేసుకొనకూడదు. నా కుమారుడా యేసుక్రీస్తునందలి కృపను బట్టి బలవంతుడు కమ్ము, ఆయన నీకు ఇచ్చిన కృపను పోగొట్టుకోవద్దు అంటాడు పౌలు గారు. కృప పోయే ప్రమాదం ఉంది, రక్షణ పోయే ప్రమాదం ఉంది. ఎప్పుడండి? మనము కంప్లీట్ గా విశ్వాసం మీదే ఆధారపడకుండా ఇంకా వేరే వేరే వాటి మీద మనం ఆధారపడితే ఖచ్చితంగా మనకు దేవుడిచ్చిన కృప, మన పట్ల చేసిన శిలువ కార్యము వ్యర్థమైపోయే ప్రమాదము ఉంటుంది. ఇరవై ఒకటి వచనం చదవండి. నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమునందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. దేని మీద ఆధారపడితే? ధర్మశాస్త్రము మీద ఆధారపడితే. కాబట్టి ఇప్పుడు క్రీస్తు శిలువ మన జీవితంలో ప్రయోజనముగా ఉండాలా, నిష్ప్రయోజనం అవ్వాలా? ప్రయోజనముగా ఉండాలి. శిలువ శక్తి మనం పొందుకోవాలా, పొందుకోకూడదా? పొందుకోవాలి. పొందుకోవాలంటే ఏం చేయాలి? ముందు నీతి ధర్మశాస్త్రము వలన కాదు మనకు వచ్చింది, యేసయ్య చనిపోవడాన్ని బట్టి వచ్చిందని ముందు మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇదే ఈ గలతీయులకు రాసిన పత్రిక రెండు పదహారులో చక్కని విషయాన్ని చెప్తాడు. ఆ మాట కూడా చదువుదామండి. మనము జన్మ వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాదు. చాలా జాగ్రత్తగా నిదానంగా చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. మనము మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే గాని, చదవ చూడండమ్మా, గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడిగా తీర్చబడడని. ఆగండి, ఇప్పుడు సంఘములోనికి అపోస్తల కార్యములు పదో అధ్యాయానికి మనం ఒకసారి వెళదాం. మళ్ళీ ఇక్కడికి వద్దాము. అపోస్తల కార్యం పదో అధ్యాయం. విశ్వసించిన వారిని సంఘములోనికి చొరబడి కొంతమంది ఏం చెప్తున్నారో కొన్ని విషయాలు మనం చూస్తే ఇప్పుడు మనం చదువుకుని వచ్చిన బహు తేటగా మనకు అర్థమవుతుంది. అపోస్తల కార్య గ్రంథము పదిహేనవ పదిహేను అధ్యాయం మొదటి నుండి.
కొందరు యూద యూదయ నుండి వచ్చి
కొందరు యూదయా నుండి వచ్చి, చూడండి చూడండి, మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని, పౌలు గారు ఏమని బోధించాడు?
మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని.
మీరు విశ్వాసము వలననే నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా మనకు రక్షణ అనేది రాదు అని క్లియర్ గా చెప్తున్నారు. చెప్తుంటే కొందరు, కొందరంటే వీళ్ళు ఎవరు తెలుసా? ఫెయిత్ ప్లస్ వర్క్స్ అనేవాడు అనమాట. విశ్వాసము ప్లస్ మానవ క్రియలు is equal to salvation అని చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని పోనివ్వరు, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను కూడా పోనివ్వరు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపితే సిలువ వ్యర్థమైపోతుంది. That's what the Galatians says. అది గలతీ పత్రికలో ఏమి రాయబడిందంటే శ్రద్ధగా వినండి. రక్షణ కొరకు ఒక విశ్వాసి కృప మీదే ఆధారపడాలి లేదా సిలువ మీదే ఆధారపడాలి. ఇప్పుడు సిలువ ప్లస్ సున్నతి చెల్లదు, సిలువ ప్లస్ నీతి కార్యాలు చెల్లవు. రక్షణకు కృపే ఆధారం, రక్షణకు సిలువే ఆధారం, రక్షణకు విశ్వాసమే ఆధారం. ఈ పునాది మీద సువార్త ప్రకటించుచూ వెళుచున్నారు పౌలు, పేతురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సువార్త ప్రకటించారు, సంఘాన్ని కట్టారు, ఇంకొక చోట సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోయారు వీళ్ళు. అప్పుడు కొందరు సంఘములోనికి ఎక్కడి నుంచి వచ్చారంటండి? యూదయ నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చేయాలి. ఆచారం అంటే సున్నతి గాని, బలి గాని, ప్రత్యక్ష గుడారములకు వెళ్ళే బలులు గాని, పండుగలు గాని, రిచువల్స్ అంటారు వీటన్నిటిని. ఈ ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేనని సహోదరులకు బోధించిరి. సరే, వాళ్ళు బోధించారు. నేను మీతో చెప్తున్న మాట ఏమిటంటే, do you have any confirmation? నీకు అసలు నిశ్చయత ఉందా? నేను శిలువ వలనే రక్షించబడ్డాను, నేను కృప వలనే రక్షించబడ్డాను, నేను విశ్వాసము వలనే రక్షించబడ్డాను. నేను నా నీతి క్రియలను బట్టి కాదు రక్షించబడింది, యేసయ్య శిలువను బట్టి. దేవునికి స్తోత్రం. తర్వాత మాట చదువుదాం. పౌలునకును బర్నబాకును వారితో విశేష వాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై, ఏ అంశం అండి ఇది? రక్షణ విశ్వాసము వలనే, రక్షణ కృప వలనే, రక్షణ శిలువ వలనే.
The salvation is faith alone. The salvation is grace alone. The salvation is cross alone. కానీ ఇప్పుడు సిలువకి ఏం చేస్తున్నారు? యూదుల నుండి కొంతమంది వచ్చి మోషే నియమించిన ఆచారమును పెడుతుంటే ఈ అంశము నిమిత్తమై పౌలు బర్నబాకు అన్యజనులకు ఏం కలిగిందండి? విశేషవాదము కలిగింది. అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకు వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించింది. మూడవ వచనం.
కాబట్టి వారు సంఘం
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫినేకే సమరయ దేశముల ద్వారా వెళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగజేసింది. వారు యెరూషలేమునకు రాగా, చూడండి, సంఘపు వారును అపోస్తులను పెద్దలను వారిని చేర్చుకొని దేవుడు తమకు తోడైయుండి చేసినవన్నీ వారు వివరించారు. ఐదో వచనం మళ్ళీ స్టార్ట్ అవుతుంది టాపిక్.
పరిసయ్యుల తెగలో
పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి, వీళ్ళు యూదులు పరిసయ్యులు యేసయ్యను నమ్మారు. నెక్స్ట్ ఏమంటున్నారు? అన్యజనులకు సున్నతి చేయింపవలెననియు మోషే ధర్మశాస్త్రము గైకొనుడనియు వారికి ఆజ్ఞాపింపవలెనని.
చెప్పిరి.
పౌలు గారు ఏమంటున్నారు? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ క్రియల వలన కలిగినది కాదు, ఎవడను అతిశయింప వీలు లేదు, ఇది దేవుని వరమే. It is the gift of God. కాబట్టి ఇప్పుడు పరిసయ్యుల్లో కొంతమంది లేచి, ఈ పౌలు బర్నబా పౌలు గారు బర్నబా గారు లేనప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, మోషే ధర్మశాస్త్రాన్ని సున్నతిని మీరు చేయించుకోవాలని చెప్తున్నప్పుడు ఆలోచన, అప్పుడు పెద్దలను అపోస్తులను ఈ సంగతిని గురించి ఆలోచించుటకు కూడి వచ్చేది. నిజంగా మనమందరము ఇక్కడికి కూడి రావడం మన ధన్యత అండి.